అంటే పొ
ఎన్ని రెండు చోట్ల ఓడిపోయినా ఆయన కూడా మాట్లాడి పార్టీ కొంతకాలం ఆ పార్టీకి సభ్యత్వం లేదన్నా.
అంటే సింహం సింహం అన్నారు, సింహం సింగిల్గా వస్తుంది అన్నారు, పదకొండుకి వచ్చింది.
ఎవరు వాస్తవమే, సింహం సింగిల్గా ఉంది కాబట్టి ఆరు పార్టీలు పదకొండు సీట్లు చూడొద్దన్న, ఫార్టీ పర్సెంట్ ఓట్ షేర్ చూడండి.
మరి
మూడు పార్టీలు ప్రత్యక్షంగా మూడు, పరోక్షంగా మూడు చేస్తే వాళ్ళ ఓట్ షేర్ ఏంటి, మా ఓట్ షేర్ ఏంటి? ఈరోజు ఎవరైనా పరిగణలోకి తీసుకునేది ఓట్ షేర్ తప్ప సీట్లదే ఉందన్నా.
మీరు ఇప్పుడు సోషల్ మీడియా
వాళ్ళ పక్షాన నుండి వీళ్ళకి ఇరవై రెండు సీట్లు వస్తాయని సొంత కష్టమా? ఇరవై రెండు కొట్టే ఇరవై రెండు కొట్టే నీ సొంత కష్టం ఏంటి అది? నీ సొంత కష్టంతో నువ్వే గెలవలా? ఒక పంచన చేరి నువ్వు ప్యాకేజీ కోసం నీ కార్యకర్తల భుజాన పక్కపాటి జెండా మోపిస్తే కూలీలుగా మార్చి వాళ్ళు కొడుతుంటే మీ కార్యకర్త జనసేన కార్యకర్త వీపు వాచిపోతుంది పవన్ కళ్యాణ్ గారు.
ప్యాకేజీ ప్యాకేజీ అంటే చెప్పుతో కొడతానండి పవన్ కళ్యాణ్ గారు.
ఎవరు
ప్యాకేజీ ప్యాకేజీ తీసుకున్నారంటే ఎవడనైనా చెప్పుతో కొడతానని చెప్పాడు పవన్ కళ్యాణ్ చెప్పారు.
మీరు? ఆయన కొడతారు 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 చెప్తా కొడతారు.
ఆధారాలు చూపించమని చెప్తారు ఆయన పవన్ కళ్యాణ్ గారు.
ఎవరు? ఆధారాలు కావాలంటారా? ఖచ్చితంగా ఆయన మనసు నిజమైన నేనైనా మీరైనా ఎవరికి సమాధానం చెప్పాలి? ప్రత్యక్షంగా వంద మాటలు చెప్పచ్చు. మనం నిజంగా సమాధానం చెప్పుకోవాల్సింది మన మనస్సాక్షి, ఆయనకు తెలుసు ఆ విషయం.
ఇప్పుడు మీరు Y S R C P party social media organise అధ్యక్షుడిగా ఉన్నారు, రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నారు. గత ఐదేళ్ల కాలంలో వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకుల నోటిదోల వల్ల ఇప్పుడు ప్రజెంట్ అరెస్టులు కాదంటారా? వాస్తవం కాదు అది?
అసలు టెక్నాలజీకి పెద్ద పెట్టేసి
అంటే బూతులు మాట్లాడటం బూతులు మాట్లాడటం కానీ విమర్శించేది హుందాతనం విమర్శించాలి ఎవరైనా, అది ఏ పార్టీ అయినా ఏ నాయకుడైనా, అది మహిళా నాయకురాలైనా జంట అయినా సరే. ఒక హద్దు దాటి మాట్లాడటం వల్ల ఈరోజు నీ పరిస్థితి వచ్చింది, అవునా కాదంటారా?
అలా ఏం కాదండి, వాళ్ళు అంతకన్నా దారుణంగా స్పీకర్ గారు ఏం మాట్లాడారు, బోండమ్మ గారు ఏం మాట్లాడారు, వీళ్ళందరూ మాట్లాడింది కూడా అదే అసెంబ్లీ సాక్షిగా ప్రజలందరూ చూశారు. కారణాలు వంద ఉండొచ్చు, దానికి ఇది ఆపాదించాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చింది, మంచి ప్రభుత్వం అన్నారు. ఇదిగోండి, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వందల సంఖ్యలో మూడు వందల పైచిలుకు, ఇది పొరపాటు నేడు టీడీపీ మేనిఫెస్టో అనుకుంటారేమో, మూడు వందల డెబ్బై చిల్లర కేసులు, ముప్పై తొమ్మిది మంది రిమాండ్, ఒక్కొక్కరి మీద పది కేసులు, పదిహేను కేసులు, ఇరవై ఐదు కేసులు టాప్. నూట పది రోజులు ఇప్పటికి కూడా స్టిల్ సబ్ జైల్లో రిమాండ్లో ఉన్నటువంటి పరిస్థితి. అంబేద్కర్ గారు రాసినటువంటి భారత రాజ్యాంగం ప్రకారం అధికారంలోకి వచ్చినటువంటి మీరు, ఆ వ్యవస్థ ద్వారా అధికారంలోకి వచ్చినటువంటి మీరు ఈరోజు రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పి అమలు చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల్ని ఇబ్బందులు పెడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులే టార్గెట్గా పెడుతూ మీరు పెట్టేటువంటి కేసులు ఇదేనా మీ పరిపాలన? ఒక్కసారి రాయలసీమ, కడప, కర్నూలు, అనంతపురం, చిత్తూరు, నెల్లూరు ప్రాంతాల్లో చూస్తే ఊర్లకు ఊర్లు కొన్ని వర్గాలు పారిపోయి ఇల్లు పిల్ల పిల్లల్ని వదిలేసి భూములను వదిలేసి ఇంకో చోట బతుకు తిరుగు కోసం వెళ్తున్నారంటే ఇది రెడ్ బుక్ రాజ్యాంగం. మీరు ఎల్లకాలం మీ ప్రభుత్వం అధికారంలో ఉంటుంది అంటున్నారా?
ఎందుకు వైసీపీ పార్టీ రెడ్ బుక్ అంటే భయపడుతున్నారు?
రెడ్ బుక్
జగన్మోహన్ రెడ్డి గారు కూడా భయపడుతున్నారని కూడా లోకేష్ గారు చెప్తారు. నిజంగా మీకు భయం వేస్తుందా?
ఏమని లోకేష్ గారి గురించి మాట్లాడాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే ఆయన రెడ్ బుక్ పెడుతున్నా, మా నాయకుడు గుడ్ బుక్ పెడతా అంటున్నాడు.
ఏంటి గుడ్ బుక్ అంటే ఏంటి?
ఇప్పుడు వీళ్ళు ఇష్టానుసారంగా ఎవరైతే వీళ్ళకి ఓట్లు లేని వాళ్ళు, వాళ్ళకి యాంటీ చేసిన వాళ్ళు, తప్పుకు వాళ్ళకి నచ్చని వాళ్ళు, వాళ్ళ వర్గానికి కాని వాళ్ళు రెడ్ బుక్లో పెట్టుకున్నారు.
ఎవరైతే ఈ అధికారులు మేము గుడ్ పిక్ పెడతాం, మంచి చేసే వాళ్ళు కూడా మేము రాసుకుంటాం. ఇప్పుడు అధికారులు కొమ్ముగా కాసి కొంతమంది టీడీపీ పసుపు చొక్కాలు వేసి అక్రమ కేసులు పెడుతున్నారు. తప్పు చేసిన వాళ్ళు రేపు రిటైర్డ్ అయినా ఇంకో చోట ఉన్నా ఎంత దూరంలో ఉన్నా ప్రభుత్వం ముందు నిలబెడతాం, బాధ్యతలుగా చేస్తూ ఉంటున్నాం.
అంటే వల్లభనేని వంశీ వంశీ గారిని అరెస్ట్ చేశారు. వల్లభనేని వంశీమోహన్ రెడ్డి అని చెప్పి ఒక మాజీ ఎమ్మెల్యే, అంత నీతిమంతుడు ఏం కాదు, ఒక దళిత కుర్రోడిని కిడ్నాప్ చేశారు, దళిత కుర్రోడిని అరెస్ట్ చేసినందుకు అరెస్ట్ చేశారు అనేది టీడీపీ చెప్పింది. ఏం చెప్తారు నిజంగా ఈ అక్రమం? మీరు పదే పదే why YSRCP party అక్రమ అరెస్ట్ అని చెప్పి అంటారు. ఎవరి కర్మఫలం వాళ్ళు అనుభవిస్తారు అనేది టీడీపీ చెప్పింది. ఏం చెప్తారు మీరు?
ఇప్పుడు మీరు ఆ సత్య అతని పేరు ఏదో ఉంది, అతను ఆ సత్యవర్ధన్ గారు ఆ రోజు ఏదైతే కస్టడీలోకి తీసుకున్నా అన్నారో ఆ రోజు అతను ఎక్కడ షాపింగ్ చేస్తున్నారో వీడియో ఫుటేజ్ సహా ఈ రాష్ట్ర ప్రజలు చూశారు.
సత్యవర్ధన్
ఒక్కసారి జడ్జి ముందు ఒక స్టేట్మెంట్ ఒప్పుకున్న తర్వాత, రికార్డు చేయబడిన తర్వాత మరలా రెండో స్టేట్మెంట్కి వాల్యూ ఉండదా? ఇది రాజకీయపరమైన కుట్ర కాదా? ఇది వాస్తవం కాదా? ఇది రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. ఇటువంటి కేసులు వంద పెట్టినా, మా మీద పెట్టినా, ఇంకోళ్ళ మీద పెట్టినా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద పెట్టినా భయపడేటువంటి పరిస్థితి లేదు. మీరు పెట్టే అక్రమ కేసులు భయపడం. బాలు ఏ విధంగా కొడితే బంతి రివర్స్లో వస్తా, అదే విధంగా మేము మరలా అధికారంలో వస్తాం. తప్పు చేసినటువంటి ప్రతి ఒక్కరికి సమాధానం చెప్తాం. ఈరోజు ఎప్పుడు ఎల్లకాలం అధికారం మీ మాత్రమే ఉండదు. ఈరోజు మా నాయకులు మీరు చేసేటువంటి తప్పులే రేపు ఈ రాష్ట్ర ప్రజలు మేము చేసినటువంటి మంచికి పట్టం కడతారు. ఆ రోజు చెప్తాం మేము కూడా.
పోలీస్ అధికారుల మీద ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన మాట సమంజసం అంటారా?
ఇంతకన్నా దారుణంగా
పోలీస్ అధికారులు ఎవరైనా సరే ఇలాంటి చర్యలు చేపడితే గుడ్డలో తీస్తామని చెప్పన్నారు, అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
పోలీసు కొంతమంది ఎవరైతే టీడీపీ పసుపు చొక్కాలు వేసినటువంటి విధంగా బిహేవ్ చేస్తున్నారో, నిబంధనలకు విరుద్ధంగా అక్రమ కేసులు పెడుతున్నారు.
అంటే పోలీస్ అధికారులు పోలీస్ అధికారులు పసుపు పసుపు చొక్కాలు వేస్తారా? గతంలో మీ హయాంలో గతంలో మీ గతంలో మీ పార్టీ హయాంలో బ్లూ బ్లూ షర్ట్లు వేశారా?
పసుపు చొ ఆ విధంగా బిహేవ్ చేయలేదా? ఆ విధంగా బిహేవ్ చే ఎక్కడన్నా ఎక్కడన్నా గతంలో సెక్షన్లకి బిఎన్ఎస్ సెక్షన్లకి ఎప్పుడో రెండు వేల పద్నాలుగులో పెట్టిన పోస్ట్కి ఎవడన్నా ఇప్పుడు సెక్షన్లు మార మారిన తర్వాత బిఎన్ఎస్ సెక్షన్ల కింద కేసులు ఎవరికి పెడతారా? త్రిపుల్ వన్ అప్లికబుల్ కానటువంటి కేసులకి ఎక్కడన్నా పెడతారా? సోషల్ మీడియా ఎక్కడన్నా సై బిలో సెవెన్ ఇయర్స్కి ఎక్కడన్నా రిమాండ్ చేసేటువంటి పరిస్థితి ఉందా? అంటే ఏం జరుగుతుంది రాష్ట్రంలో? మీరు చెప్పినటువంటి రెడ్ బుక్ రాజ్యాంగం నడవట్లేదా? ఇన్ని అక్రమ కేసులు ఎక్కడన్నా జరిగినాయా? ఈ మీరు పెట్టేటువంటి అన్ని ప్రజలు గమనిస్తున్నారు. ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కళ్ళ నిరుద్యోగులు, అన్ని వర్గాల ప్రజలు మీరు చేస్తున్నటువంటి ప్రజలు గమనిస్తున్నారు. ఖచ్చితంగా మీకు బుద్ధి చెప్తారు. అసలు ఏ
ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు బయట జైలుకి వెళ్తే పార్టీ పరిస్థితి ఏంటి?
అన గతంలో కూడా వెళ్ళాడు, పదహారు నెలలు దేశాన్ని శాసించేటువంటి కాంగ్రెస్ పార్టీకి భయపడలా, పదహారు నెలలు జైల్లో ఉన్నాడు, కడిగిన ముత్యంలా బయటకు వచ్చాడు, ముఖ్యమంత్రి అయ్యాడు. మా కేసులు అన్నీ వీళ్ళు మ్యానిపులేట్ చేయడానికి కూడా లేదు. మన కోర్టులు వేశారు, ఇదే త్రిపుల్ ఆర్ గారు వేశారు, పక్క రాష్ట్రాల నుండి బదిలీంచాలి కేసులు, పుర స్పీడప్ చేయాలి. నీకేం సంబంధమయ్యా? ఎక్కడ జరిగి అక్కడ జరుగుతాయి. ఛార్జ్ షీట్ వేసిన తర్వాత ఎవరు ఇన్వాల్వ్మెంట్ లేదు. గతంలో పదహారు నెలలు ఎందుకు పెట్టారు? ఛార్జ్ షీట్ వేయకుండా ప్రొలాంగ్ చేసి చేశారు. వన్స్ ఛార్జ్ షీట్ వేసిన తర్వాత ఎవరికి ప్రమేయం ఉండదు, ఎక్కడికక్కడ జరుగుతుంది, చట్టం తరపున చేసుకుంటారు. మొన్నే కదా త్రిపుల్ ఆర్ గారికి కోర్టులు అక్షంతలు పడ్డాయి. ఇప్పుడు ఉన్న కేసుల్లో మ్యాక్సిమం అన్ని రిలీఫ్ వచ్చేసిన, మాకున్న కేసులు పెద్దవేం కాదు. అవి న్యాయ వ్యవస్థ ద్వారా, న్యాయ వ్యవస్థ మీద మా నమ్మకం ఉంది, కోర్టులో ఫైట్ చేస్తాం, న్యాయమే గెలుస్తుంది.
సింగిల్ లైన్లో చెప్పాలంటే ఏం చెప్తారు? వైఎస్ జగన్మోహన్ రెడ్డి
సింగిల్ లైన్లో ఈ రాష్ట్రానికి రాబోయేది రేపు జమిలీ ఎలక్షన్ వచ్చినా ఇంకోటి వచ్చినా ఈ రాష్ట్రానికి మరలా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తాం. ఖచ్చితంగా వీళ్ళ చేతగానితనాన్ని ఈ నాలుగేళ్ళు ఉంటే నాలుగేళ్ళు ఆల్రెడీ తొమ్మిది నెలలు అయిపోయింది, ఎండగడతాం, ప్రజల తరపునే నిలబడతాం, ప్రజల పక్షానే పోరాడతాం.
ఒక్క మాటలో చెప్పాలంటే వైఎస్ జగన్ అంటే ఏం చెప్తారు?
జగన్మోహన్ రెడ్డి గారు అనే వ్యక్తి ఒక మాటలో చెప్పాలంటే ఈ రాష్ట్ర ప్రజల కోసం పుట్టినటువంటి వ్యక్తిగానే భావిస్తాం. ఎందుకంటే ఈ జగన్మోహన్ రెడ్డి గారు, జగన్ గారు అనే వ్యక్తి లేకపోతే ఈ రాష్ట్ర పరిస్థితి అంటే ఒక్కసారి ఆలోచించుకోండి. కూటమే అధికారం, ఇలా ముగ్గురిదే ఎజెండా, ప్రజల పక్షాన మాట్లాడేవాడు, పోరాడేవాడు, మంచి చేసేవాడు ఉండరు. కేవలం కలియుగ దైవంగానే మేము జగన్మోహన్ రెడ్డి గారిని ఈ రాష్ట్రంలో మా పార్టీ అధ్యక్షుని నేను కలియుగ దైవంగానే భావిస్తాం.
chandrababu naidu గారు
రాష్ట్రం రావణ కాష్టగా ఉందని మేము చూస్తాం. chandrababu naidu గారి రాజకీయ ప్రస్థానం అంతా కుట్ర, కుతంత్రాలు, కుయుక్తులు, కూటములు, మహానాయకులు జరిగింది ప్రస్థానం తప్ప చెప్పుకోవడానికి ఏముంది? పసిపిల్లోడికి కూడా తెలుసు ఆయన రాజకీయ ప్రస్థానం ఏ విధంగా మొదలైందని.
అదే సింగిల్ లైన్లో ఏం చెప్తారు chandrababu గారు అంటే?
సింగిల్ లైను నిజాయితీ ఏముందన్న, ముమ్మాటికి కుట్రలు కుతంత్రాలతో రాజకీయ ప్రస్థానం చేసేటువంటి నాయకుడు chandrababu naidu గారు.
పవన్ కళ్యాణ్ గారు
ఏదో పంచన చేరేటువంటి వ్యక్తి, ఆయనకి ఇండివిజువాలిటీ ఎక్కడ ఉందన్న?
అంటే ఒక పార్టీ అధ్యక్షుడు, ఒక స్టార్డమ్గా ఉన్నారు కదా, స్టార్ హీరో
అలా ఏముందన్న, కేఏ పాల్ గారు కూడా దేశాల్లోనే స్టార్ ఉంది, అలానే ఉంది. ఏదో పంచన చేరేటువంటి నాయకుడు కూడా మాట్లాడితే మేము వినే పరిస్థితి అయిపోయింది.
నారా లోకేష్ గారు.
నారా లోకేష్ గారు నాయకుడికి ఎప్పుడు ఎదుగుతారో చూద్దాం. ఏదో ఇప్పుడంటే ఎమ్మెల్యేగా గెలిచి ఏదో మంత్రి చేశాను అనుకుంటున్నాడు. వాస్తవాలు నిజంగా నువ్వు వాస్తవానికి టీడీపీ పార్టీకి భవిష్యత్తు మీరే. మీరు ఎంత హుందాతనమైన పాలిటిక్స్ చేయాలి. మీ నాన్నగారి పందా కాకుండా మీ సొంత పందాగా ఒక ట్రాన్స్పరెంట్, ఒక లోకేష్ గారు అంటే ఒక విధానం, ఒక పద్ధతి, ఒక మాట మీద నిలబడతాడు, లేదా ఒక నాయకత్వ లక్షణాలు ఉంది అని రాష్ట్ర ప్రజలు నమ్మాలా? ఆ విధంగా మీరు ముందుకెళ్ళాలని మేము భావిస్తున్నాం తప్ప ఈ విధమైనటువంటి ఏదో ఎందుకు భయపెడతారు? ఎవరిని భయపెడతారన్నా? భయపెడితే ఎంతకాలం భయపెడతారు? ఇప్పుడు చూడండి, మీరు గతంలో చూశారు లేదో, ఇన్ని కేసులు పెట్టిన తర్వాత ఎవడన్నా భయపడ్డాడా? సోషల్ మీడియాను భయపెట్టగలిగారా? భయపడే ప్రసక్తే లేదు. మరలా ఒకసారి ట్విట్టర్ ఓపెన్ చేస్తే తెలుస్తుంది మిమ్మల్ని ఏ విధంగా అంటున్నారు. గతంలో అన్న మాటలే మళ్ళీ మొదలైనవి. ఏం భయపడే ప్రసక్తి.
ఏంటి పరిస్థితి? వైఎస్ఆర్సీపీ పార్టీ భవిష్యత్తు ఎలా ఉంటుంది?
మా భవిష్యత్తుకి అధ్యక్ష
భవిష్యత్తులో అధ్యక్ష అనే పరిస్థితి ఉంటుందా? పార్టీ మనుగడ మనుగడ అయిపోతుంది, రాబోయే రోజుల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ భూస్థాపన అవుతుంది చెప్పి అంటారు.
అన్న వీళ్ళందరూ ఉంటే ఆ రోజు మేము పార్టీ పెట్టలే. వీళ్ళందరూ వచ్చిన తర్వాత మేము ఎగిసిపడింది లేదు, వీళ్ళందరూ పోతే మేము ఇబ్బంది పడేది లేదు. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టిందే దేశాన్ని శాసించేటువంటి పార్టీని వ్యతిరేకించి పార్టీ పెట్టి నిలబడి నిగ్గుదేసి అధికార నాయకుడు, ప్రతిపక్ష నాయకుడిని ముఖ్యమంత్రి అయినటువంటి పార్టీ. ఎవరు వస్తేనో ఎవరు పోతేనో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిలబడేది ఓన్లీ జగన్మోహన్ రెడ్డి గారి కటౌట్తో. ఆయన జెండానే మా ఎజెండా. కేవలం అధికారం ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిలబడిందంటే కేవలం మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మే తప్ప నా వల్ల ఎల్లయ్యో పుల్లయ్యో వల్ల నిలబడేటువంటి పరిస్థితి కాదు. వాళ్ళు వెళ్తే భయపడేది లేదు, వస్తే ఆర్భాట పడేది లేదు.
ఎన్డీఏ కూటమి ఉన్నటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో ముఖ్య నాయకుల్ని వాళ్ళ ఫోటోల్ని ట్రోల్ చేస్తూ అసభ్యంగా ట్రోల్ చేసి ఎవరైతే వాళ్ళ క్యారెక్టర్ని హననం చేస్తారో అటువంటి వారి మీదే చర్యలు తీసుకుంటున్నామని చెప్పి ఎన్డీఏ కూటమి చెప్పింది. ఒక సోషల్ మీడియా ఆర్గనైజేషన్ అధ్యక్షుడికి మీరు ఏం చెప్తారు, ఎలా స్పందిస్తారు దాన్ని?
ఇవన్నీ పచ్చ మో మోసాలే తప్ప అబద్ధాలకి వాళ్ళు చేసే పరిస్థితి. ఈ రాష్ట్రంలో దేశంలోనే బలమైన సోషల్ మీడియా వ్యవస్థగా Y S R Congress party social media ఉందన్నది వాస్తవం. ఇవన్నీ గతంలో కూడా మోడీ గారు ఏదైతే బీజేపీతో ధీటుగా సోషల్ మీడియా ఏదైతే ఉందంటో అది Y S R Congress party social media అనేది వాస్తవం. పాత్రికా మిత్రులు అంత మీడియా చెప్పింది. అటువంటి క్రమంలో వాళ్ళని మీరు పెయిడ్ ఆర్టిస్టులు పెడతారు. టీడీపీ కొంతమంది పెయిడ్ ఆర్టిస్టులు పెట్టి ఒక పెద్ద ఆఫీస్ తీసుకొని లక్షల సంఖ్యలో శాలరీలు పెట్టి అదేదంటారే ఊపదంపుడు ఉపన్యాసాలు ఇచ్చినా, మ్యాటర్ పెట్టినా, మాఫింగ్లు చేసినా ఇది ఎక్కట్లేదు, జాకీలు పెట్టిన లేపినా లెగట్లేదు.
ఉపన్యాసాలు
ఈరోజు మాకెక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాకి ఒక ఆఫీసు, కొంతమంది పెయిడ్ ఆర్టిస్టులు పెట్టి నడిపేటువంటి పరిస్థితి లేదు. మా ఈ పిల్ల కాలువలో మొదలైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు ఒక మహాసముద్రంగా ఉన్నటువంటి పరిస్థితి. మేము ఎక్కడా కొంతమందిని లిమిటెడ్గా పెట్టి ఇలా నడపండి, ఈ పోస్ట్ పెట్టండి అనే పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి గారికి లక్షల సంఖ్యలో కోట్ల సంఖ్యలో ఉన్నటువంటి అభిమానులే మాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ సోషల్ మీడియా సైనికులు.
అంటే వాళ్ళందరూ పేటిఎం, వాళ్ళంతా కూడా పేటిఎం బ్యాచ్ అని చెప్పి కూడా టీడీపీ చెప్తున్నారు కదా, వీళ్ళంతా పైసలకి ఇస్తే అమౌంట్ ఇస్తే వేసేటువంటి పోస్టులు పెడతారు.
ఎస్ ప్రూవ్ చేయండి, ప్రూవ్ చేయండి, ప్రూవ్ చేయండి అన్న, ప్రూవ్ చేయండి. మీకు నాలుగు రోజులు తిరిగితే వాడు ఈడవుతాడు, ఈడు ఆడవుతాడు అని చెప్పి ఏదైతే chandrababu naidu గారికి ఫస్ట్ నుండి కూడా ఉన్నటువంటి అలవాటు, అబద్ధాన్ని నిజాన్ని అబద్ధం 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 అని చెప్పి అబద్ధం నిజాన్ని కూడా అబద్ధం చేసేటువంటి పరిస్థితుల్లోనే మా నాయకుడి మీద మా పార్టీ మీద బురద జల్లేటువంటి అవసరం మీకు అలవాటే కదా
అంజిరెడ్డి గారు, మీ రాజకీయ నేపథ్యం ఏంటి, అసలు మీకు ఎక్కడి నుంచి వచ్చారు, మీరు ఏంటి అసలు మీ కుటుంబ సభ్యుల నేపథ్యం ఏంటి,
అన్న. మీకు తెలిసిందే, ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ రైతు వారి కుటుంబం నుండి వచ్చి విజయవాడకు వచ్చి నా చిన్నప్పుడే సెటిల్ అవ్వడం జరిగింది.
మీ సొంత ఊరు ఎవరు, ఎక్కడ,
సొంతూరు మాది ప్రకాశం జిల్లా మార్కాపురం పక్కన ఖమ్మంపాడని మా అమ్మగారు ఉంది. నా చిన్నప్పుడు ఇక్కడికి వచ్చి ఇంజనీరింగ్ బీటెక్ మెకానికల్ చదివాను.
ఎంతమంది మీరు సంతానం, మీ నాన్నగారికి ఎంతమంది?
ఇంజనీరింగ్ నేను మా సిస్టరు, అంటే మా సిస్టర్ మ్యారేజ్ అయిపోయింది. నేను నాకు ఇద్దరు పిల్లలు, బాబు ఓ పాప.
ఓకే, ఏం చదువుతుంది?
నేను పాప ఏమో ఫస్ట్ క్లాస్ చదువుతుంది, బాబు ఏమో ఇప్పుడే ప్రీ కేజీ మాటలు వస్తున్నాయి. నేను ఇంజనీరింగ్ చదివే రోజుల నుండి కూడా జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టిన తర్వాత ఆయన నాయకత్వం మీద ఇంట్రెస్ట్తో రాజకీయాల్లోకి రావడం జరిగింది. అలాగే మీకు తెలియదు, మీరు ఫస్ట్ నుండి మీడియా నన్ను దగ్గరగా చూస్తున్నారు. ఆ రోజు విద్యార్థి నాయకుడిగా మొదలైనటువంటి నా రాజకీయ జీవితం విజయవాడ స్టూడెంట్ యూనియన్ సిటీ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి నేను అక్కడ నుండి ఈరోజు Y C P social media state organising ప్రెసిడెంట్గా వచ్చానంటే అది ముమ్మాటికి మా నాయకుడి పట్ల నాకు ఉన్నటువంటి నమ్మకం, విశ్వాసమే ఈరోజు నన్ను ఇక్కడ కూర్చోబెట్టింది.
విజయవాడ విద్యార్థి నాయకుడు.
గతంలో ఈ పదవిని పెద్ద పెద్ద వాళ్ళు చేసినటువంటి పరిస్థితి, సజ్జల రామకృష్ణారెడ్డి గారు లాంటి అబ్బాయి, భార్గవ్ లాంటి వాళ్ళు పెద్దవాళ్ళు చేశారు. అటువంటి పదవిలో కూడా ఒక సామాన్య నేపథ్యం, ఎటువంటి పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్ లేనటువంటి నాకు ఇచ్చినప్పుడే నాయకుడి మీద మేము పెట్టుకున్నటువంటి నమ్మకం, ఆయన నా మీద పెట్టినటువంటి గౌరవం ఎల్లవేళ నేను జీవితాంతం ఆయన రుణపడి ఉంటాను.
అంటే పార్టీకి సంబంధించినటువంటి మీరు రాజకీయాల్లోకి వచ్చే ముందు ఎవరు ఇన్స్పైర్ వచ్చారు మీరు రాజకీయాల్లో?
రాజశేఖర రెడ్డి గారి మీద ప్రేమతో మేము చదువుకునేటప్పుడు కూడా అందరు ఇంజనీరింగ్ చదువుకున్న ఫీజు రియంబర్స్మెంట్ అంటే రాజశేఖర రెడ్డి గారు గుర్తొచ్చేవారు. ఇంజనీరింగ్ ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కూడా చదువుతుందంటే అది రాజశేఖర రెడ్డి గారి బొమ్మ, ఆయన పుణ్యమే. ఆ రోజు నేను చదువుకున్న కూడా ఆయన పుణ్యమే.
ఫీజు రియంబర్స్మెంట్
ఆలోచన ఫీజు రియంబర్స్మెంట్తో చదువుకున్న ఆ రోజుల్లో ఆ ప్రేమతో అభిమానంతో వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని ప్రేమించాం. ఆ నాయకుడిని చూసిన జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరగా చూసిన ఏ నాయకుడు ఇంకో నాయకుడిని ప్రేమించడు.
జగన్మోహన్ రెడ్డి గారిని మొట్టమొదటి కలిసినప్పుడు మీరు ఆయనతో ఏం మాట్లాడారు? అప్పుడు ఎలా అనిపించింది ఆ టైంలో మీకు?
ఏ ఆ రోజు నేను స్టూడెంట్ యూనియన్గా ఉన్నప్పుడు చిన్న ఒక ఇంజనీరింగ్ చదువుకునే కుర్రోడిని ఆ రోజు మా నాయకుడి దగ్గరగా తీసుకున్నప్పుడు, వా నీ పేరేంటబ్బా అంటే నా పేరు అంజిరెడ్డి అన్న అంటే, ఓకే వెరీ గుడ్, ఏం చదువుతున్నావు అంటే ఇంజనీరింగ్ చదువుతున్నాను, వెరీ గుడ్, బాగా చదువు, మంచి, ఏంటి నువ్వు రాజకీయాల్లోకి ఎందుకు వచ్చి అంటే మీరంటే అభిమానం అన్న, ముందు చదువుకో తర్వాత రాజకీయాలు అన్న. ఆ మాటతోనే రాజకీయ ప్రస్థానం ఎక్కడ దాకా వచ్చింది. ఆయన జెండా పట్టుకొని వెనకాల ఏదో కార్యకర్తగా మొదలైన రాజకీయ జీవితం ఈరోజు రాష్ట్ర అధ్యక్షుడిగా ఉంది. భవిష్యత్తులో ఆయన ప్రోద్బలంతో ఎక్కడికైనా వెళ్తా అన్న నమ్మకం అయితే నాకుంది. మా నాయకుడు భరోసా నాకైతే నమ్మకం.
వైసీపీ పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత కార్యకర్తల్ని గాలికి వదిలేశారని చెప్పి కొంత ప్రచారం జరుగుతుంది, వాస్తవం అంటారా?
ఎవరు చెప్పారన్నా, ఈరోజు వందల సంఖ్యలో అక్రమ కేసులు రాయలసీమ లాంటి ప్రాంతంలో దుర్మార్గంగా వాళ్ళ కుటుంబాలు విచ్ఛిన్నం అయిపోయేది, ఏ విధంగా మర్డర్లు, కేసులు, కనీసం కేసులు కూడా పెడితే తీసుకునేటువంటి పరిస్థితి వాళ్ళందరికీ భరోసాగా సోషల్ మీడియా కార్యకర్తల మీద వందల కేసులు పెడితే మా క్యాంప్ ఆఫీసులో ఏదైతే కేంద్ర కార్యాలయంలో కమాండ్ కంట్రోల్ రూమ్ అని పెట్టి సోషల్ మీడియా లీగల్ రెండు ఒక రూమ్ ఇచ్చి ఆ రూమ్లో కమాండ్ కంట్రోల్ రూమ్ అని పెట్టి సాక్షాత్తుగా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారే ఒక పాంప్లెట్ పట్టుకొని ఈ మూడు నెంబర్లు, ఆ మూడో నెంబర్లో నాది ఫస్ట్ది లీగలు, ఈ మూడు నెంబర్లు ఎల్లవేళ మీకు అందుబాటులో ఉంటారు, ఎటువంటి ఆపద వచ్చినా అక్రమ కేసులు బనాయించబడి ఎటువంటి ఇబ్బందిని ఎల్లవేళ twenty four twenty four into seven అందుబాటులో ఉంటారని చెప్పి మా నాయకుడు
అంటే మీరు పోస్టులు పెట్టారని వ్యక్తిగత హననం చేశారండి, మేము కాపాడుతూ ఉంటారు ఏంటి?
వ్యక్తిగత హనం చేసాం. ఇబ్బంది కలిగిన మీరు అన్నారు కార్యకర్తలు మీరు ఏం అండగా ఉన్నారంటే మేము చెప్తున్నాం, ప్రతి ఒక్క కార్యకర్త కూడా మేము అండగా ఉన్నామని చెప్పే ఉద్దేశంతో ఇంటెన్షనే తప్ప మరేం కాదు
అంటే గతంలో ఉన్నటువంటి మీ పార్టీకి ఎవరైతే అప్పుడు యాక్టివ్గా ఉన్నారో శ్రీరెడ్డి కానీ పోసాని కానీ వీళ్ళందరూ కూడా ఈ రోజున పరిస్థితి చాలా దారుణమైన పరిస్థితిలో ఉన్నారు. శ్రీరెడ్డి అయితే నన్ను క్షమించు లోకేష్ అన్న పవన్ అని చెప్పి దండాలు రసకాలు పెడుతుంది. పార్టీ హైకమాండ్ నుంచి వచ్చినటువంటి స్క్రిప్ట్ ప్రకారం నేను చదివాను తప్ప బూతులు తిట్టాను తప్ప నా వ్యక్తిగతం కాదు అంటది. నిజంగా మీ పార్టీలో ఉన్నటువంటి నాయకులు శ్రీరెడ్డి శ్రీరెడ్డి డైరెక్ట్గా వీడియోలు డైరెక్ట్ వీడియోలు రిలీజ్ చేశారు, డైరెక్ట్ వీడియో రిలీజ్ చేశారు కదా.
అని అన్నారండి అని శ్రీరెడ్డి గారు అన్నారు వీడియోలో ఉందా? అది చెప్పట్లేదన్న అధిక అన్న నిజంగా నేను నా మా నాయకుడు
అట్లా పార్టీలు ఇప్పుడు ఎంతవరకు ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఎవరు మేము స్క్రిప్ట్ ఎందుకు ఇస్తామన్నా మేము అన్న మేము ఎందుకు తిట్టిస్తామన్నా?
అంటే జగన్మోహన్ రెడ్డి గారు అలా అలా తిట్టించడం అనేది ఆనందపడతారా?
తనకి ఇప్పుడు ఆంధ్ర పాలిటిక్స్ తెలంగాణకి తనకేం సంబంధం? తను జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇంట్రెస్ట్తో ఆయన అభిమానించినటువంటి నాయకుల్లో తను తన సొంత అన్న మాటలకి మాకు ఆపాదించి ఇప్పుడు పోసాని గారు సజ్జల గారి స్క్రిప్ట్తోనే నేను మాట్లాడానని చెప్పి ఈనాళ్ళు పెద్ద ఐటెం వచ్చింది. అది ఐటెం ఎక్కడ ఆయన చెప్పిన వాస్తవం కాదు. ఈరోజు అక్రమ కేసులు ఏం జరుగుతున్నాయంటే వాళ్ళ మీద కేసులు పెట్టిన తర్వాత వాళ్ళే ఒక మెమో తయారు చేసుకొచ్చి మొత్తం రాసేసుకొని ఒప్పేసుకున్నారని చెప్పి రెడీ చేసుకొని సంతకం పెట్టమంటారు.
అంతా ఒప్పేసు
సంతకం పెట్టడం వరకే ఇలా పని తప్ప మిగతా స్క్రిప్ట్ మొత్తం వాళ్ళు రెడీ చేసింది.
అంటే ఇప్పుడు ఏ రోజు ఇప్పుడు ఎవరైతే అరెస్టులు చేయబడ్డారో వాళ్ళందరూ కూడా ఇదే చెప్తారు, పార్టీ ఇచ్చినటువంటి
ముమ్మాటికి అక్రమ అరెస్టులు అన్న దాంట్లో మొహమాట ఎన్ని అక్రమ అరెస్టులు, ఇవి నిలబడే కేసులు కాదు. ఇప్పుడు నిజంగా ఇందులో వాస్తవం ఉంటే
ఈ అరెస్టులని రాజకీయ కక్షాదింపు అంటారా? ఒరిజినల్ ఏదైనా పొరపాటు,
ముమ్మాటికి ఇది రెడ్ బుక్ రాజ్యాంగంలో జరిగినటువంటి కేసులే తప్ప నిజాయితీపరమైన కేసులే ఒక్కటి కూడా లేవు. నిజాయితీపరమైన కేసులు అయితే ప్రభుత్వంలో తప్పులు జరిగిపోయినా, అన్యాయం జరిగిపోయింది, ఎమ్మెల్యే మీద, మంత్రుల మీద, ప్రభుత్వం మీద మీరు ఎందుకు ఎంక్వైరీ చేయరు? అవన్నీ అవాస్తవాలు.
గత ఐదేళ్ల కాలంలో జరిగిన పొరపాట్లు ఏమైనా సరిదిద్దుకునే ప్రయత్నంలో ఉన్నారు వైసీపీ పార్టీ?
మేము తప్పులుగా మేము భావించట్లేదన్న. ఎందుకంటే మేము మంచి చేసే ఓడిపోయాం. మేము చెప్పుకోవడానికి మేము మంచి చేసాం, మేము ఈ రాష్ట్ర ప్రజలకు మీ మేలు జరిగి మంచి జరిగిందని చెప్పుకోవడానికి మేము ఎలక్షన్కి వెళ్ళడానికి కూడా మాకు ఒక ఎజెండా, మేము చేసినటువంటి మంచి ఉంది. మీరు మొన్న ఎలక్షన్కి ఏమని వెళ్ళారు? మంచితో వెళ్ళారా? మాయమాటలు చెప్పి వెళ్ళారు. కూటమితో కుయుక్తులతో ముప్పై మందిని కలుపుకొని ఎప్పుడు మీ రాజకీయ ప్రస్థానం ఉంది ఎవరో ఒకరిని కలుపుకోవడమే కానీ ఇండివిజువల్గా ఎప్పుడన్నా వెళ్ళినటువంటి పరిస్థితి ఉందా? మేము ఓడినా గెలిచినా సింగిల్గానే వెళ్తాం, సింహం సింగిల్గానే గెలుస్తుంది, మేము అధికారంలోకి వస్తాం.
రెడ్ బుక్ అమలు చే మీరు అన్నట్టు రెడ్ బుక్ కనుక అమలు రెడ్ బుక్ ఉన్నటువంటి రాజ్యాంగం అమలు చేస్తే వైసీపీ నాయకులు ఎవరో రోడ్డు మీద తిరగరు అనేది హోంమంత్రి చెప్తారు.
హోంమంత్రి గారిదే ఉందండి. హోంమంత్రి గారు ఏ స్థాయిలో పనిచేస్తున్నారు కూడా మనము డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. బయటికి వెళ్తే మమ్మల్ని కొట్టే పరిస్థితి ఉందని చెప్పి డిప్యూటీ సీఎం గారు చెప్పారు. ఇవన్నీ వాళ్ళ మాటలు అన్న ఇవన్నీ మేము నిజంగా ఆ రోజు వీళ్ళకి గినా మేము నిజంగా వీళ్ళు బిహేవ్ చేస్తున్నట్టు మేము బిహేవ్ చేస్తే chandrababu naidu గారు కూడా రాష్ట్రంలో తిరిగేటువంటి పరిస్థితి కాదు. అంటే వాస్తవానికి వాళ్ళు తిరగలేదు, తర్వాత సంగతి. ఎందుకంటే మూడేళ్ళు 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 టీడీపీ పార్టీ ఎక్కడన్నా అధికారం
గతంలో మీరే విధ్వంసం చేశారు. గత గత ఐదేళ్ల విధ్వంసం గత ఐదేళ్ల విధ్వంస పరిపాలన చూసాము. రా రాష్ట్రంలో రా రాష్ట్రంలో రా లాండ్ ఆర్డర్ అంతా అస్తవ్యస్తం జరిగిందంటారు.
జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రికి ఉన్నారు కాబట్టే లా అండ్ ఆర్డర్ అలా ఉంది. లా అండ్ ఆర్డర్ అలా లేకపోతే పెద్ద పెద్ద మర్డర్లు జరిగాయని చెప్పి ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు నివేదిక వచ్చింది. జగన్మోహన్ మీరు గమనించారు లేదు, గతంలో ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కానీ రాయలసీమ ఇటు ప్రాంతం నుండి లుంగీలు కట్టుకునేటువంటి బ్యాచ్ హైదరాబాద్లో చుట్టుపక్కల కనిపించేవారు. మేము అధికారంలో ఉన్నప్పుడు ఎక్కడన్నా రాయలసీమ ప్రాంతానికి ఇంకో ప్రాంతానికి సంబంధించినటువంటి పైరవీలు కానీ ఆ పని చేయిస్తే ఈ పని చేయిస్తామని ఎవరన్నా క్యాంప్ ఆఫీసు చుట్టూ సెక్రటేరియట్ చుట్టూ తిరిగే పరిస్థితి ఉందా? అంత నిబద్ధతకు మేము పనిచేసాం. వీరికి మాదిగా ట్వెల్వ్ పర్సెంట్లు థర్టీన్ పర్సెంట్లు పది శాతం పై పర్సంటేజ్లు తీసుకొని బిల్లులు చేసేటువంటి పరిస్థితి మేము అక్కడ చేయలేదు.
మీ గవర్నమెంట్ ఎలా చేశారు?
మేము నిజాయితీగా చేసాం. వాస్తవం ఏది ఉందో జరిగినటువంటి ఇప్పుడు రివర్స్ టెండరింగ్లో విధానంతో ఏదైతే ఆ రోజు టెండర్లో కూడా ఎవరు పడితే వాళ్ళ ఇష్టానుసారంగా పై రివ్యూలతో జరిగిపోతుంది, రివర్స్ టెండరింగ్తో కూడా ప్రభుత్వానికి ఆదాయం తెచ్చే విధంగా మేము పరిపాలన చేసాం. వీళ్ళకి మాకు పోలికేంటి?